ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్కారం. వేదాలు, పురాణాలు, ఇతిహాసాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటి అనేది నిన్న వీడియోలో మనం తెలుసుకున్నాం. అలానే మనిషి పుట్టిన తర్వాత ఈ రుణత్రయం అంటే పుట్ట మనిషి పుట్టగానే ముగ్గురికి రుణపడి ఉంటాడు అని, అందులో మొట్టమొదటి వారు తల్లిదండ్రులకు, రెండవది దేవతలకు, మూడవది ఋషులకు రుణపడి ఉంటాడు అనేది నిన్న మనం వీడియోలో తెలుసుకున్నాం. ఆ చివరిదైనటువంటి ఈ ఋషులకు రుణపడి ఉంటాం కాబట్టి వాళ్ళకు రుణాన్ని తీర్చుకోవడానికి మనకు వేదం అందించిన, అంటే మనిషి మనుగడకు అవసరమైనటువంటి, పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు మనిషి మనుగడకు అవసరమైనటువంటి ఎన్నో జ్ఞానమైనటువంటి విషయాలను మనకు వేదం అందించింది. ఆ వేదం నుంచి శృతులు, స్మృతులు, అలానే శాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, ఇలా మనిషి యొక్క మనుగడకు అవసరంగా ఈ గ్రంథాలు గురువుల రూపంలో రచించబడ్డాయి. ప్రతిదీ మన మనిషి యొక్క జీవితానికి అవసరమైన ప్రతి ఒక్కటి కూడా ఈ వేదం మనకు అందించింది. అందులో ఈరోజు సైన్స్ ఎంత అభివృద్ధి జరుగుతుంది కారణం ఈ సైన్స్ అభివృద్ధి జరుగుతున్న ప్రతి మూలము మనకి వేదంలోనే ఉంది. ఈరోజు సైన్స్ రాకెట్లు పుట్టినా, అంతరిక్షంలోకి వెళ్ళినా, ఏఐ అనేటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగపడినా, వీటన్నిటికీ ఆయుర్వేదం కానీ లేకపోతే హోమియోపతి, ఆయుర్వేదం, మనకు సంబంధించిన వంటకు సంబంధించినటువంటి పాకశాస్త్రం, గణితానికి సంబంధించినటువంటి గణిత శాస్త్రం, ఇలా సైన్సు, టెక్నాలజీ, ఆయుర్వేదం, జ్యోతిష్యం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలైనటువంటి ఖగోళ శాస్త్రం, ఆర్కిటెక్చర్, ఇవన్నీ కూడా మనకి పూర్వం నుంచే ఇవన్నిటికీ మూలాలు వేదం. ఆ వేదం నుంచి పుట్టుకొచ్చినవే ఇవన్నీ. ఇంత జ్ఞానాన్ని మనకి వేదం అందించింది. ఆ వేదాన్ని మనకి భగవంతుడు ఋషులకు అందిస్తే ఆ ఋషులు మనకు మన కాలానుగుణంగా అవి మనకు అందిస్తూ వస్తూనే ఉన్నాయి. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని పొంది మనిషి ఉద్ధరించబడుతున్నాడు. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని అందించినటువంటి ఋషుల యొక్క రుణాన్ని తీర్చుకోవడం కోసమే మనం ఈ పురాణ ఇతిహాసాల గురించి తెలుసుకోవాలి, పఠించాలి, వినాలి, ఎదుటివారికి తెలియజేయాలి. ఇలా చేయటం వల్ల మన పుట్టుకతో ఏర్పడినటువంటి ఈ రుణానుబంధం, ఋషులతో ఉన్నటువంటి రుణానుబంధం అనేది తీరుతుంది అని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి పురాణాలను వినాలి, వినండి. అలానే మన భావితరాలకు, మన పిల్లలకు తెలియజేస్తూ అందించండి. దానివల్ల మన ధర్మం నిలబడుతుంది, మనం కూడా రక్షించబడతాం. అట్లనే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సినటువంటి ఈ పురాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని వేద వేదవ్యాస మహర్షి ఇచ్చినటువంటి ఈ పురాణాలు పద్దెనిమిదిగా వర్గీకరించబడ్డాయి. అందులో నుంచి పుట్టుకొచ్చిందే ఈ గరుడ పురాణం. ఈ గరుడ పురాణం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. అలాగే పురాణం అంటేనే ఇంతకుముందు మనం వీడియోలో చెప్పుకున్నట్లు ఎంతో పవిత్రమైంది. ప్రతి ఒక్క పురాణ గ్రంథాలు, ఇతిహాసాలు అన్నీ కూడా మన ఇంట్లో ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం మరింత ఉంది.
కాబట్టి ఉన్నా లేకపోయినా వీటి గురించి తెలుసుకోవడంలో తప్పులేదు. కాబట్టి ఈ గరుడ పురాణంలో భయాందోళన చెందాల్సిన అవసరం లేదు, తెలుసుకోవాలి. మనిషి పుట్టిన తర్వాత నుంచి చనిపోయేంత వరకు చేయవలసినటువంటి ధర్మ కార్యాలను, కర్మలను వివరిస్తూ మనిషి చేసినటువంటి తప్పులకు ఒప్పులకు కూడా తాను సరిదిద్దుకునే అవకాశాన్ని, ప్రాయశ్చిత్త కర్మలను కూడా తెలియజేస్తూ ఈ గరుడ పురాణం మనకి అందించబడింది. ఇటువంటి గరుడ పురాణం అలానే మిగిలినటువంటి పదిహేడు పురాణాలను కూడా మీకు అందించాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఈ ఛానల్లో ఇవ్వాలని ఒక మంచి సదుద్దేశంతోనే మొదలుపెట్టాను. కాబట్టి మీ సహాయ సహకారాలు అలానే మీ అభిమానం కూడా కావాలని కోరుకుంటూ, మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అందించేటువంటి ఒక లైక్ అనేది మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకువెళ్తుంది. ఇలాంటి పురాణాల గురించి ఎన్నో వివరాలను మీకు అందించడానికి నా వంతు కృషిని చేస్తూ ఈ కొత్త టెక్నాలజీ ఏదైతే వచ్చిందో ఏఐ అనేది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాన్ని ఉపయోగించుకొని ఈ పురాణ ఇతిహాసాల గురించి తెలియజేయాలనేదే నా దృఢ సంకల్పం. కాబట్టి మీరందరూ సహకరిస్తారని, మీ అభిమానాన్ని చూపిస్తారని, ఎవరైనా కొత్తగా మన వీడియోలను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అమూల్యమైనటువంటి సందేహాలను, సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.